అందరికీ వందనాలు. నా పేరు ప్రెట్టి. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మహిమకు పాత్రుడవు, ఘనతకు అర్హుడవు, నిన్ను నే కీర్తించి స్తోత్రించెదను, ఘనపరచెదను. మహిమకు పాత్రుడవు, ఘనతకు అర్హుడవు, నిన్ను నే కీర్తించి స్తోత్రించెదను, ఘనపరచెదను. నా యేసయ్యా నీకేనయ్యా ఆరాధన, నా దైవమా నా సర్వమా నీకే ఆరాధన. నా యేసయ్యా నీకేనయ్యా ఆరాధన, నా దైవమా నా సర్వమా నీకే ఆరాధన. పేరు పెట్టి పిలచినావు, నీ సొత్తుగా చేసినావు, బలపరచే ఆత్మసాక్షిగా మార్చినావయ్యా. పేరు పెట్టి పిలచినావు, నీ సొత్తుగా చేసినావు, బలపరచే ఆత్మసాక్షిగా మార్చినావయ్యా. నీ ప్రేమకు ఏమిచ్చెదనయ్యా నా యేసయ్యా, నీ ప్రేమకు సాటి లేరెవ్వరు నా యేసయ్యా. నీ ప్రేమే రక్షణాధారము నా యేసయ్యా, నా జీవితం అర్పించెదనయ్యా. ఆరాధన నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే యేసయ్యా. ఆరాధన నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే యేసయ్యా. మహిమకు పాత్రుడవు, ఘనతకు అర్హుడవు, నిన్ను నే కీర్తించి స్తోత్రించెదను, ఘనపరచెదను. మహిమకు పాత్రుడవు, ఘనతకు అర్హుడవు, నిన్ను నే కీర్తించి స్తోత్రించెదను, ఘనపరచెదను. నా యేసయ్యా నీకేనయ్యా ఆరాధన, నా దైవమా నా సర్వమా నీకే ఆరాధన. నా యేసయ్యా నీకేనయ్యా ఆరాధన, నా దైవమా నా సేవమా నీకే ఆరాధన.
పేరు బా అందరికీ వందనాలు. నా పేరు భావన. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. రక్షకుడు వచ్చినాడు వచ్చినాడమ్మా, నిన్ను నన్ను పరముక చేర్చ భువికొచ్చాడమ్మా. రక్షకుడు వచ్చినాడు వచ్చినాడమ్మా, నిన్ను నన్ను పరముక చేర్చ భువికొచ్చాడమ్మా. పాపమే లేనోడమ్మా, పాపుల రక్షకుడమ్మా, ప్రాణమియ్య వెనుకాడని ప్రేమామయుడోయమ్మా, మన కోసం ఇలకొచ్చిన యేసురాజు ఇతడమ్మా, జగమంతా కొలిచేటి ఇమ్మానుయేలమ్మా. మన కోసం ఇలకొచ్చిన యేసురాజు ఇతడమ్మా, జగమంతా కొలిచేటి ఇమ్మానుయేలమ్మా. రక్షకుడు వచ్చినాడు వచ్చినాడమ్మా, నిన్ను నన్ను పరముక చేర్చ భువికొచ్చాడమ్మా. రక్షకుడు వచ్చినాడు వచ్చినాడమ్మా, నిన్ను నన్ను పరముక చేర్చ భువికొచ్చాడమ్మా.
My name is Devaj. I'm studying sixth standard. My name is Devaj. I'm sixth standard. గొర్రెల గొర్రెల వెంటాడకండి, మాట వినకపోయే మీరు తప్పిపోకండి, ముళ్ళ పొదల్లో మరి చిక్కకండి, రారపనాడు నడపకండి, స్వర్గమైన నడిచి రండి, త్రోవ తప్పి ఎక్కడికి వెళ్ళబకండి. గొర్రెల వెంటాడకండి, మాట వినకపోయే మీరు తప్పిపోకండి, ముళ్ళ పొదల్లో మరి చిక్కకండి, రారపనాడు నడపకండి, స్వర్గమైన నడిచి రండి.
Akshara. I am studying seventh class. విన్నారా విన్నారా శుభవార్త శుభవార్త, మన కొరకు ఈ లోకంలో రక్షకుడు పుట్టెను. వచ్చేను వచ్చేను ఈ లోకానికి వచ్చేను, తెచ్చేను తెచ్చేను సంబరాలు తెచ్చేను. ఊరు వాడ తిరిగి ఈ మాట చెప్దామా, ఏసయ్య పుట్టాడని పండుగ చేద్దామా. ఊరు వాడ తిరిగి ఈ మాట చెప్దామా, ఏసయ్య పుట్టాడని పండుగ చేద్దామా. విన్నారా విన్నారా శుభవార్త శుభవార్త, మన కొరకు ఈ లోకంలో రక్షకుడు పుట్టెను. దూతలు చెప్పిరంట రక్షకుడు పుట్టాడని, గొల్లలు వచ్చిరంట బాలుని చూచేనని. పరలోక దూత సమ సమూహముతో స్తోత్ర గీతము పాడినంట, లోక రక్షకుడు మెస్సయ్యే అని స్తోత్ర గీతము పాడేనంట. విన్నారా విన్నారా శుభవార్త శుభవార్త, మన కొరకు రక్షకుడు పుట్టెను.
అందరికీ ప్రభునామ వందనములు. నా పేరు జోసెఫ్, నేను ఆరో తరగతి చదువుతున్నాను. చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పగుడవచ్చే. చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పగుడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో మహారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో మహారాజు మెస్సయ్య పుట్టాడు రో. పశుల పాకలో పరమాత్ముడు చల్లని సూపునోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడవైనా నెట్టివేయడు. పశుల పాకలో పరమాత్ముడు చల్లని సూపునోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడవైనా నెట్టివేయడు. సంబరాలు సంబరాలు రో మన బ్రతుకుల్లో సంబరాలు రో, ఆ సంబరాలు సంబరాలు రో మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసే తూరు పేమ చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగుడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో మహారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో మహారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. Thank you.
వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నా పేరు జెస్సీ ప్రియ. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. తిప్పర్పాడు నుంచి వచ్చాను. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూ కుసుమం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూల కుసుమం, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నీతో నేను జీవిస్తానే కలకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలో నేనెన్నో వెతికా అంతా శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. నిన్ను విడువను దేవా నా ప్రభువా నా ప్రాణనాథ, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నిన్ను విడువను దేవా నా ప్రభువా నా ప్రాణనాథ, నీ చేతితో విరచి నన్ను మలచి సరిచేయునాదా. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూల కుసుమం. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూల కుసుమం.
అందరికీ వందనాలు. నా పేరు క్రాంతి కుమార్. నేను గాంధీనగర్ నుంచి వచ్చాను. ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితములో, నే నమ్ముకున్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితములో, నిన్నేనే నమ్ముకున్నానేసయ్యా. నీవే ఏదైనా చెయ్యాలంటూ తప్పక చేస్తానని నిన్ను నమ్మి, తప్పక చేస్తానని నిన్ను నమ్మి, నీ కార్యాలపై దృష్టి పెట్టి చూస్తానని.
శ్రీ My name is Reshli, Veerareddipalli నుంచి వచ్చాను. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చట కాయనే సుకుమార సుమములైన నీ నేత్రం కృతము. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చట కాయనే సుకుమార సుమములైన నీ నేత్రం కృతము. పశ్చాత్తాపము కలుగునే నీ దయగల చూపులకు, క్షమించబడుదురు ఎవరైనా నీ రక్త పోషణలతో. ఆప్తాయకును నోచుకొనెను నన్ను సారదీసిన కృపాసాగరం. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటకాయనే సుకుమార సుమములైన నీ నేత్రం కృతము.
My name is Deva. I'm studying is tenth class. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. లోకమంతనే నే వెతికిన లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెనే, ఓ నా హృదయం పొంగెనే.
అందరికీ వందనాలు. నా పేరు దీపిక, ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. యేసు గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే. లోక స్నేహం వెలివేసిన, శోకంలో ముంచి వేసిన నీవే నా నేస్తం. లోక స్నేహం వెలివేసిన, శోకంలో ముంచి వేసిన నీవే నా నేస్తం. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం.
My name is Honey. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతు, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధి.
ఆరాధన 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 ఆరాధన, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు.
దేవునికి వందనాలు. My name is Prarthana. I'm studying inter first year. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీకోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో, కాపాడే కవచముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా స్తోత్రగీతమా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీకోసమే సాక్షార్థమై.
ఆనందం నీలోనే, ఆశ్రయం నీలోనే. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. పదివేల మందిలో నా ప్రియుడు యేసు, ధవలవర్ణుడు అతి కాంక్షణీయుడు. పదివేల మందిలో నా ప్రియుడు యేసు, ధవలవర్ణుడు అతి కాంక్షణీయుడు. తన స తన ప్రేమని నదుల విస్తారము, తన ప్రేమని నదుల విస్తారము. వేవేలలోలతో కీర్తించును, వేవేలలోలతో కీర్తించును. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
My name my name is Hepsiba. I am studying eighth class. నేను కొండపాలెం నుంచి వచ్చాను. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. ఎక్కడయ్యా లోక కళ్యాణము, ఎప్పుడయ్యా మహోత్సవం? ఎక్కడయ్యా లోక కళ్యాణము, ఎప్పుడయ్యా మహోత్సవం? మధ్యాకాశమా మహిమలో కానరా, మధ్యాకాశమా మహిమలో కానరా. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా.
రాజా నీ సన్నిధిలోనే నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేన, నువ్వే లేకుండా నేనుండాలేనయ్యా, నా తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి నన్ను బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి నన్ను తొలగించుటకు.
అందరికీ వందనాలు. నా పేరు బ్లెస్సీ, నేను మడవ నుండి వచ్చాను. బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా ఆనందము నీవే, నా ఆరాధన నీకే. నా ఆత్మలో అనుక్షణం నా ఆనందము నీవే, నా ఆరాధన నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకు, నీ తోటలోని ద్రాక్షవల్లితో, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటు కట్టి స్థిరపరిచావా, నన్ను అంటు కట్టి స్థిరపరిచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
పదిహేడు మంది పాడారు. మడవనూరు వాళ్ళు ఒకరు పాడారు, తిప్పవరప్పాడు ఒకరు ఒకరు వీరారెడ్డిపల్లి ఇద్దరు పాడారు, మిగతా వాళ్ళంతా గాంధీనగరు, కొండపాలెం ఒకరు పాడారు. ఇంకెవరన్నా పాడతాము అని అంటే లాస్ట్ ఛాన్స్ ఇవ్వబడుతుంది. క్లోజ్ చేసుకుందామా? తర్వాత క్విజ్, క్విజ్కి ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారు చేతులు ఎత్తండి. క్విజ్లో ఎవరెవరు ఉంటారో చేతులు ఎత్తండి.